నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. పార్టీ సభ్యత్వానికి, అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు బీఆర్ఎస్ సుల్తానాబాద్ మండల అధ్యక్షుడు పురం ప్రేమచందర్రావు. మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి నియంతృత్వ పోకడకు నిరసనగా రాజీనామా చేస్తున్నానని, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ప్రవర్తనతో విసిగిపోయిన ప్రేమచందర్రావు తాను భారత రాష్ట్ర సమితి ప్రాథమిక సభ్యత్వానికి, మండల అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేసిన తనను ఏ రోజు గుర్తించడం లేదని, తన వ్యక్తిగత అభిప్రాయం మేరకు రాజీనామా చేస్తున్నానని తెలిపారు. ఇన్ని రోజుల పాటు తనతో పాటు పార్టీ బలోపేతానికి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. పురం ప్రే ప్రేమచంద్రరావు మాటల్లోనే ఆయన వ్యక్తిగత అనుభవాన్ని విందాం.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్ష పదవికి, అదేవిధంగా క్రియాశీల సభ్యత్వానికి మనోవేదనతో రాజీనామా చేయడం జరుగుతున్నది. ఈనాడు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసుకుంటే మరి పెద్దపల్లి మాజీ శాసనసభ్యుడు దాసరి మనోహర్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న తీరు పట్ల, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వము వ్యవహరిస్తున్న తీరుకు మరో మనోవేదనతో ఈ రాజీనామాను సమర్పిస్తున్నాను. గత పది సంవత్సరాల నుండి ఇవాళ మరి బీఆర్ఎస్ పార్టీకి సేవ చేస్తూ మరి కార్యకర్తలను అదేవిధంగా నాయకులను సుల్తానాబాద్ మండలంలో కలిసికట్టుగా పనిచేస్తున్నటువంటి తరుణం లోపల మరి దాసరి మనోహర్ రెడ్డి గారు ఏనాడు కూడా మరి మండల స్థాయి నాయకులను పట్టించుకోవడమే కాకుండా పట్టించుకోకపోవడమే కాకుండా మరి వచ్చి అతని దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులను మరి నిర్లక్ష్యంగా చూస్తూ మరి ఏ ఒక్క పని కూడా చేయనటువంటి పరిస్థితి లోపల తన స్వార్థ లాభం కొరకు ఈనాడు పెద్దపల్లి నియోజకవర్గాన్ని పణంగా పెట్టడం జరిగింది. ఈనాడు చూస్తే మరి సుల్తా మండల స్థాయిలో చూస్తే ఏ ఒక్క నాయకుని కూడా ఆర్థికంగా బలోపేతం చేయకపోవడమే కాకుండా వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా మెదిలినటువంటి వ్యక్తి మనోహర్ రెడ్డి గారు. ఇవాళ ఆర్థిక మూలాలను దెబ్బతీయడమే కాకుండా యూజ్ అండ్ త్రో అనే విధంగా నాతోని ఎంత అవసరం ఉంటే అంత అవసరాన్ని తీర్చుకొని వదిలిపెట్టేటువంటి వ్యక్తి దాసరి మనోహర్ రెడ్డి గారు. ఇలాంటి రాజకీయ నాయకుడు నిజంగా కూడా ఉండద్దు, ఉండకూడదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యాపారి లక్షణం ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాలకు వస్తే మరి ఏదైతే తన అవసరాన్ని నెరవేర్చుకొని ఇతరుల అవసరాలను గుర్తించకుండా మెదిలే అటువంటి వ్యక్తులు ఈనాడు కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంటుంది తప్పితే వేరే ఒకటి కాదు. ఈనాడు మరి తెలంగాణ రాష్ట్రం లోపల రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకుని ఇవాళ తెలంగాణ అభివృద్ధికి దోహదం చేసే చేయాలనే ఒక సంకల్పాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి దానికి దానికి విరుద్ధంగా ఈనాడు పెద్దపల్లి నియోజకవర్గంలో మరి జరుగుతున్నటువంటి వ్యవహార శైలిని నేను గత రెండు మాసాల క్రితము రాష్ట్రం నుండి వచ్చినటువంటి మరి ప్రతినిధులకు కూడా తెలవడం చెప్పడం జరిగింది. మరి మనోహర్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మరి ఏదైతే వ్యవహార శైలి ఉందో అది మంచిది కాదు. వెంటనే అతన్ని మరి పెద్దపల్లి నియోజకవర్గం నుంచి మరి ఏదైతే పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఆయనను మరి తొలగించాలి, బాధ్యతల నుంచి తొలగించాలని కూడా చెప్పడం జరిగింది. దాన్ని మరి విస్మరించి ఈనాడు రాష్ట్ర నాయకత్వము మరి వారినే ఉంచడం, వారి మరి వ్యవస్థ లోపల ఈనాడు అతని పార్టీ పట్ల ఏనాటి శ్రద్ధ లేదని కూడా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వారు ఏనాడు కూడా ఈ నాలుగు మాసాల కాలంలో ఒక కార్యకర్తతో మాట్లాడిన సంఘటన లేదు, ఒక నాయకునితో మాట్లాడిన సంఘటన లేదు. ఇవాళ ఇప్పుడున్నటువంటి మరి బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు ఒక మాజీ మంత్రిగా మరి ఎన్నో పర్యాయములు ఎమ్మెల్యేగా చేసినటువంటి శ్రీ కొప్పుల ఈశ్వర్ గారికి మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఎవ్వరు కూడా తెలియదు. ఇవాళ మండల అధ్యక్షుడు కూడా తెలియదంటే ఇవాళ మరి దీనికి కారణం కేవలం దాసరి మనోహర్ రెడ్డి గారే. ఏ ఒక్కనాడు కూడా ఎవరిని కూడా పరిచయం చేయకుండా మరి తానే స్వయంగా అన్ని కార్యక్రమాల లోపల తన ద్వారానే అన్ని జరగాలనే ఒక దృక్పథం ఏదైతే ఉన్నదో అది చాలా చెడ్డ దృక్పథం. ఈనాడు మరి మండల స్థాయిలో నాయకత్వాన్ని గుర్తించకపోవడం నిజంగా దురాష్టకరంగా భావిస్తూ మరి ఈనాటి ఈ పరిస్థితి లోపల మేము ఈ పార్టీలో ఉండడం సమంజసం కాదని మరి తెలియజేసుకుంటూ నాకు ఇంతకాలం సహకరించినటువంటి సుల్తానాబాద్ మండల పార్టీ శ్రేణులకు అదేవిధంగా కార్యకర్తలకు అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు మరి నేను ఒక మనోవేదనతో మరి పార్టీని వీడుతున్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు.